నాకు టికెట్ అనౌన్స్ అయిన మరుక్షణం నేను satish reddy అన్నను, వాళ్ళ బ్రదర్ను విష్ణును ఇంటికి వచ్చి కలుస్తానని చెప్పడం జరిగింది. అందులో భాగంగానే ఈరోజు నేను ఇక్కడికి రావడం జరుగుతూ ఉంది. అన్నను నేను రిక్వెస్ట్ చేసేది ఏంటంటే, అన్న నాకు ఈ అవకాశం అనేది నీ ద్వారానే వచ్చింది. నువ్వు ఆ రోజు ఇది చేసినందువల్లనే నేను అట్లే ఈ బాధ్యత తీసుకోవడం జరిగింది. కాబట్టి నేను కూడా మీకు 5 సార్లు ఎలక్షన్ చాలా సిన్సియర్గా చేసినాను. ఇప్పుడు నాకు తెలుగుదేశం పార్టీ తరఫున ఒక అవకాశం వచ్చింది. కాబట్టి మీరు కూడా తప్పకుండా నాకు కూడా, నేను మీకు ఎలాగ చేశానో మీరు కూడా నాకు ఒక్కసారి అవకాశం ఇచ్చి అలాగే కూడా నా గెలుపుకు మీరు తోడ్పడాలని ఆయన అడిగాను. నా కార్యకర్తలు ఉండే నాయకులను కూడా పిలిపించి మాట్లాడుకోవాలా, నేను వాళ్ళ అభిప్రాయం తీసుకున్నాకనే ఏ విషయం కూడా చెప్తానని ఆయన 2-3 రోజులు టైం అడగడం జరిగింది. ఇదంతా కూడా చంద్రబాబు నాయుడు దృష్టికి కూడా తీసుకెళ్ళాము. ఆ తర్వాత ఆయన కూడా ఫోన్ చేసి వచ్చి satish reddy పిలిపించుకొని, అంటే అన్నకి ఇష్టమైతే ఆయన కూడా అక్కడికి వచ్చి మాట్లాడడం జరుగుతూ ఉంది. దీనికి ఏదైనా 2-3 రోజులు టైం పడుతుంది. ఏదేమైనప్పటికీ satish reddy అన్న తప్పకుండా మాకు మేలు జరిగే విధంగా ఆయన నిర్ణయం తీసుకోవాలని కూడా భగవంతుని ప్రార్థిస్తూ ఉన్నాను.